ఒంగోలు నగరంలోని సీతారామపురంలో వెంచేసి ఉన్న శ్రీ వేప అంకమ్మ తల్లి ఆలయ ప్రథమ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. భక్తులు కొంగు బంగారంగా ముగ్గురమ్మల మూలపుటమ్మగా నిత్య పూజలు అందుకుంటున్న వేప అంకమ్మ తల్లి వారి వార్షికోత్సవ వేడుకలు పురస్కరించుకొని అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలను చేపట్టారు. క్రోధినామ సంవత్సరం పాల్గొన మాసం కృష్ణపక్షం పంచమి పర్వదినాన్ని పురస్కరించుకొని అమ్మవారికి సుగంధ ద్రవ్యాలతో పంచామృత అభిషేకంతో పాటు గణపతి హోమం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకుల మంత్రోచ్చారణ నడుమ హోమ కార్యక్రమం జరిపించారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి విశేష పూజలు నిర్వహించి అమ్మవారి అనుగ్రహం పొందారు. అనంతరం తరలివచ్చిన భక్తులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సుమారుగా 900 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆలయ పురోహితులు చిల్లర పవన్ శర్మ అర్చకత్వంలో అమ్మవారి కైంకర్యాలు జరగగా ఆలయ నిర్వాహకులు పసుపులేటి హనుమంతరావు, పసుపులేటి సరస్వతమ్మ పర్యవేక్షణలో అమ్మవారి కార్యక్రమాలు అంగరంగ వైభవంగా కొనసాగాయి.
భరతఖండే మధ్యప్రదేశే ఆంధ్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణ మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం ఫాల్గుణ మాసే అస్యాం శుభతిథౌ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్
భవస పాదమానేస ససితం దిశ మణికుమార శ్రీలక్ష్మీభవస నాగసత్యాన్వేషణం దేశ నందకుమారం దేశ మహాదేవం దేశ విఘ్నేశ్వరం దేశ గురుమాం దశ భవస కోటేశ్వరం దేశ దేశ విష్ణువర్ధనం దేశ త్రివేణి దేశ శివసాయం దేశ సర్వమానం పంచకోట భవస సుబ్రహ్మణ్యం దేశ దేవి వసుంధరాం దేశ హరిశంకర్ దేశ వెంకట కిషోర్ కుమార్ దేశ గురుమాం దశ భవస నారాయణ దేశ మహేశ్వర దేశ లక్ష్మీ నరసింహ దేశ లక్ష్మీ దుర్గమ్మ దేశ సర్వమానం చంద్రకోట భవస రామలింగం దేశ శేషాత్మ దేశ శ్రీనివాసం దేశ స్వాతి దేశ వెంకట కార్తిక దేశ సామసందేశ దేశ సువర్ణ కనక మహర్షి దేశ సౌరమానం భగవత భవస తంగా శ్రీనివాసం దేశ పద్మావతి దేశ మౌజ దేశ సురేశ్వరం దేశ కోటేశ్వరం దేశ సర్వమానం చంద్రకోట భవస శ్రీనివాసం దేశ ప్రసన్న దేశ శరత్ కుమార్ దేశ సర్వమానం వహన్య దేశ దేశ భవస శివనాగేశ్వరం దేశ శేషమాన్ దేశ రాముల దేశ భాష రాజేశం దేశ చిందోషాయం దేశ సర్వమానం భవస సంహితాం దేశ మనోజం దేశ సర్వమానం ఆంధ్రగోత్ర భవస రాజు విశ్వగోత్ర భవస సోమప్రకాశం దేశ సర్వమానం రాహుల్ భవస సర్వమానం సర్వమానం రోష.
దివ్యమంగళ నీరాజనం నమస్కారం. కళ్ళగద్దుకుంటే హర నమ పార్వతీ హర హర మహాదేవ హర శంభో శంకర హర జై బోలో గణేష్ మహారాజ్ की.
విద్యార్థ వివాహ ప్రవేశ మహావ తస్మాత్ కారుణ్యభావేన లక్ష లక్ష ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. చంద్ర అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజం చ కారయేత్. సూర్య ధ్యానం ప్రవక్ష్యామి మమ సర్వత్ర ఆత్మపీడ ఉపశాంతయే.
కార్యక్రమం వార్షికోత్సవం వస్తా, మధ్యాహ్నానికి వచ్చి కలుస్తా.
సంప్రాప్తే ధ్యానం ప్రవక్ష్యామి మమ సర్వత్ర మనోపీడ ఉపశాంతయామి పూజయామి. చమటి కుజ అరాప్తే కుజ పూజంచ కారయే కుజధ్యాన ఉపశాంతయే. అందరూ గురవే నమః అనుకుంటున్నారు. ఓం బృహస్పతిత్రౌ బ్రహ్మ విజ్ఞానం ప్రథమం ప్రస్థానం సృజోమేన ఆవహ సముద్రాపమాయేతు సంప్రాప్తే శుక్రపూజంచ కార ఉపశాంతయే. అందరూ శుక్రగ్రహాయ నమః. శూన్యం గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం స్వస్తినా విశస్పదర్పుత్రః ఉదాసి ప్రశాంద్ర ప్రియద్ర స్వస్తిదా అభయంకరః అభిషేకే క్షేత్రపాలకమావాహయామి స్థాపయామి పూజయామి. స్వస్తినా విశస్పదర్పుత్రః విబుధ
సాంగాయై సాయుధాయై సవాహనాయై సశక్తిదాయకాయై శ్రీ మహాలక్ష్మీ సహితా సమర్పయామి. ఆభరణాన్ని సమర్పయామి.
నైవేద్యం.
అదిగో వెనకాల.
సంప్రదానాహుతేర్హృత్వా శుక్రవారం రెండు తీసుకో, పెద్ద దాంట్లో 4 సార్లు నెయ్యి వేసుకోండి, చిన్న దాంట్లో ఒకసారి తీసుకోండి. ఏకం ద్వే త్రీణి చత్వారి వాయువ్యాదా ఆగ్నేయం ద్వే త్రీణి చత్వారి నైరుత్యాదీశానాంతం. నైరుతి వైపు నుండి ఈశాన్యం మొదలైంది. నైరుత్యాదీశానాంతం స్వాహ. చేసుకోవాలంటే అనేక ఇబ్బందులు వస్తాయి ఇళ్లలో. ఏదైనా కార్యక్రమం చేసుకోవాలంటే వాళ్ళ పూజ చేసుకుందామన్నా మనకు అనేక ఇబ్బందులు వస్తాయి. అంటే ఆ సమయంలో మనకి ఇబ్బంది రావడమో, లేకపోతే ఆ సమయంలో మనకి ఏదైనా విపత్కర, ఆ విధముగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మనస్ఫూర్తిగా అమ్మవారికి నమస్కారం చేసుకోండి. జై బోలో మాతా మహారాజ్ఞికి. అట్లానే నవగ్రహాలు చేతిలో ఉంది, నవగ్రహాల చేతిలో ఉంది సూర్య భగవాన్. ఆ ధైర్యం లేదు నువ్వే పని చేయలేవు. వెళ్ళిరారా ఏదైనా పని చేసుకుని రారంటే నీలో ఉండాలి, ఆత్మస్థైర్యం అనేది ఉండాలి. అలాంటి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చే ఆయన ఎవరంటే సూర్యుడు. ఆ పక్క గుళ్ళో పెద్ద పెద్ద చాటలు వేసి హోమం చేశారు, మన గుళ్ళో చిన్న హోమం చేశారు. అది ఈ చిత్త చాంచల్యం అనేది పనికిరాదు.
పాదాల నుంచి కేశాల వరకు, అంటే తల వెంట్రుకల దగ్గర నుంచి పాదం వరకు కూడా శరీరంలో ఏదో ఒక తల మీద వ్యాపారం చేయాలన్నా కుజుడి యొక్క అనుగ్రహం ఉండాలి. లేనిది ఎవరు వ్యాపారం చేయలేరు, లాభం లేనిది ఇచ్చాడు ఎవరంటే గురు భగవాన్. అట్లా ఇచ్చాలనుకుంటారు. ఒకడికి అసలు అప్పులే లేకుండా సాకారం చేసుకుంటారు. వాటన్నిటిలో కూడా రాణించే ఆయన ఎవరంటే శుక్ర భగవాన్. అట్లానే దాంపత్యకారకుడు, భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒక మాట అనుకోని ఆ పని చెయ్యాలి, స్థిర నిర్ణయం తీసుకోవాలి అంటే ఎవరు అనుగ్రహం ఉండాలి? శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండాలి. ఆయన అనుగ్రహం లేకపోతే ఏం చేయలేరు, కొట్టుకుంటుంటారు. భగవానుడు ఆయుకారకుడు. ఇందాక మనం ఈ ఆరు చెప్పుకున్నాం కదా, ధైర్యం ఉన్నా, మనసు కావాలన్నా, రోగాలు లేకుండా ఉండాలన్నా. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగదపితరో వందే పార్వతీ పరమేశ్వరౌ.
బాబాయ్ కొంచెం ఇచ్చేయి, అదే వేసుకుంటా.
శ్రీ వేప అంకమ్మ తల్లి దేవస్థానము, సీతారాంపురం, ఒంగోలు. శ్రీ వేప అంకమ్మ తల్లి దేవస్థానం 2030-3-2024లో అమ్మవారి యొక్క ప్రతిష్టా మహోత్సవం జరిగినది.
ఆయనది ఈ అయ్యగారు
కావున తేదీ 19/3/2025 నాడున అమ్మవారి యొక్క వార్షికోత్సవము జరుగుతున్నది. ఉదయాన్నే అమ్మవారికి పంచామృత అభిషేకము, తదుపరి అమ్మవారికి విశేష దుర్గా హవనము, అట్లానే రుద్రహోమములు జరుగుతున్నవి. కావున భక్తులందరూ కూడా ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు, అన్నప్రసాద వితరణ జరుగుతుంది తీసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహకు కృపకు పాత్రులు కావలసిందిగా భక్తులు కోరుచున్నారు. శ్రీ వేప అంకమ్మ తల్లి దేవస్థానము, సీతారాంపురం, ఒంగోలు. శుభం భూయాత్.
ఉన్నటువంటి వేప అంకమ్మ తల్లి దేవస్థానం
ఏకాకి కొంప జనాలు ఉంటారనేది
ఈ ప్రాంత ప్రజలకి ఎంతో అందుబాటులో ఉంటూ అనేక శుభకార్యాలకి, అలాగే ప్రతి సంవత్సరం జరిగేటువంటి పండుగలు, ముఖ్యమైనటువంటి పండుగలు మహాశివరాత్రి, అట్లాగే దసరా మహోత్సవాలు, అట్లాగే కార్తీక మాస విశేష పూజలు వీటన్నిటికీ కూడా ప్రజలందరూ విశేషంగా ఇక్కడ పాల్గొంటూ ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా అందుబాటులో ఈ దేవాలయం విచ్చేసి ఈ ప్రజలందరికీ చక్కటి శుభాశీస్సులను అందజేస్తూ వారి యొక్క మనోవాంఛల్ని ఫలింపజేస్తూ ఈ గత సంవత్సరం ఇదే డేట్లో ఈ దేవస్థానం ప్రారంభమైంది.
ఏ సంగతులు జారిపోయిందిరా అంతే. శర్మగారు తీస్తారా?
ఎంతో కష్టించి ఇక్కడి ప్రజల సహకారంతో విరాళాలతో ఈ దేవాలయాన్ని నిర్మించారు. మరి విజయవంతంగా అనేక కార్యక్రమాల్ని ఈ
నవధాన్యాలు అందరూ తలా కాస్తి
దేవస్థానంలో పూర్తి చేసుకొని మరి ఈ రోజున వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భంలో ఇంకా ఈ దేవస్థానం దేవాలయం అభివృద్ధి చెందాలని, భక్తుల యొక్క మనోవాంఛల్ని చక్కగా నెరవేర్చాలని, ఇంకా అభివృద్ధి పదంలో నడవాలని కోరుకుంటూ ఈ చక్కటి వార్షికోత్సవ శుభ సమయాన ఇచ్చేసినటువంటి భక్తులందరికీ శుభాలు చేకూరాలని ఆకాంక్షిస్తూ ఈ దేవాలయం ఇంకా భక్తులు ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇచ్చేయాలని, అభివృద్ధి చెందించాలని ఆకాంక్షిస్తున్నాను.
ప్రసాదం లక్ష్మీ గణపతి ప్రసాదం
మీ పేరు?
Venkatanarayana Varnapalli, teacher, PVR high school.
okay.